కుత్బుల్లాపూర్ సూరారంపోలీస్స్టేషన్ పరిధి లక్ష్మీనగర్ కాలనీలో కాలం చెల్లిన మసాలాలతో తినుబండారాలు తయారు చేస్తున్న GPఫుడ్స్కంపనీపైమేడ్చల్SOTపోలీసులదాడి. ఎక్స్పైరీ డేట్ పూర్తి అయిన సుమారు 1,20,000 రూపాయలు విలువ చేసే మసాలాలు సీజ్ చేసిన పోలీసులు. కంపెనీ సీజ్ చేసి నిర్వాహకుడు దశరథ్పై కేసు నమోదు చేసిన పోలీసులు. iV34 news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.
తనఖా కిత్నా దేతా? ఎంత ఇస్తారమ్మా శాలరీ? నెల లెక్కనా రోజు రోజా? ఎంతమ్మా? ఆ? ఏమమ్మా, అంటే ఫ్రీగా చేస్తారా మీరు? చెప్పకూడదా? ఆ? ఎంత, 50యా, 100నా, 300 ఇస్తారా అన్న? ఇది ఎక్స్పైర్ డేట్ ఏముందన్నా?
ఎక్స్పైర్ డేటు అంటే మ్యానుఫ్యాక్చర్ డేటు 15/11/2023 ఉంది. ఎక్స్పైర్ డేటు 14/3/2024 ఉంది. అంటే మనకు ఇప్పుడు 8 మంత్స్ కదా, 3 మంత్స్ కింద అయిపోయింది ఇది.
ఎక్స్పైర్డ్.
మార్చిలోనే మా 14 మార్చ్ వరకు వాడాలి.
ఓకే.
ఇది డేటు 24/3/2024 ఉంది ఎక్స్పైర్ డేట్ అప్పటి వరకు. అది ఇది ఒక బ్యాగ్, రెండు ఇవన్నీ 1 కేజీ, ఈచ్ వన్ 1 కేజీ ఉంటుంది.